Hi friends, welcome back to our channel Lakshmi Maramreddy. నా పేరు లక్ష్మి. ఈరోజు వచ్చేసరికి chiken pickle ఎలా పెట్టాలి అనేది, ఈరోజు ఈజీ వేలో ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను. చికెన్ని ఇలా బోన్లెస్ మొత్తం చికెన్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇట్లాగూ కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ఇలా 2 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఇలా కలిపి పెట్టుకోవాలండి. పక్కన ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ధనియాలు, యాలుక్కాయి, చెక్క, మెంతులు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి సన్నటి మంట పైన దోరగా వేయించుకోవాలండి. కలుపుతూ సన్నని మంట పైన దోరగా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మళ్ళీ ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని మనము దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు సన్నని మంట పైన మనం వేడి చేసుకోవాలండి. ఇందాక వేయించి పెట్టుకున్న ధనియాలు ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మనం ఇలా మిక్సీకి వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ముక్కలలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయండి. ఈ వాటర్ అంతా కరిగే వరకు, ఇమికే వరకు మొత్తం మనము ఈ ముక్కలు ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఇలా చేసుకోవాలి, మెత్తటి పౌడర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు ముక్కలు మాత్రమే కనపడుతున్నాయి కదా, వీటిని పెట్టుకోవాలి. ఇలా ముందుగా మనం గిన్నెలో ఇందాక వాటర్ పోయే వరకు పూర్తిగా కొంచెం వేపుకున్నాం కదా, ఈ ముక్కల్ని మనము బాగా మరుగుతున్న ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం దాంట్లో వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి వేయకూడదండి, ఎందుకనంటే సరిగా వేగవు. పైవన్నీ పచ్చి పచ్చిగా ఉండి అడుగువన్నీ బాగా ఎర్రగా మాడిపోయినట్టు అయితే, అందుకని 2 సార్లు ఫ్రై చేసుకుంటున్నాను. ఇది రెండోది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మనం ఇంట్లోనే మిక్సీ పట్టుకోండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నూనెలో వేసుకోవాలండి దాన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని ఈ కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇందాక మనం చికెన్ పీసెస్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి తీసిన తర్వాత ఉన్న నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కాగుతున్న నూనెలో అల్లం వెల్లుల్లి ఆ నూనె ఆ మొత్తంలో గాను మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఇందులో వేసుకోవాలండి.
గో.
నీడబడుతుంది. ఇలా ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాలని దీంట్లో వేసుకోవాలండి. మనకు గ్రేవీ ఎక్కువ ఉండాలంటే మసాలా ఎక్కువ వేసుకోండి, లేదు అని అంటే లైట్గా ఉండాలి అంటే మసాలా కొద్దిగా వేసుకోండి. మసాలా వేసాక బాగా కలుపుకోండి. మసాలా అంతా ముక్కకు పట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు కావాల్సినంత కారం ఎక్కువ తింటారంటే కొంచెం కారం ఎక్కువే వేసుకోండి. పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కొంచెం కారం ఉప్పు ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది 2-3 నెలలు నిల్వ ఉంటుంది. నేనైతే కారం బాగానే వేస్తాను. తగినంత ఉప్పు, ఇందాక ముక్కలు వేయించేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కదా, అది కాకుండా సరిపోయేంత వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది, మరీ ఎక్కువ అవుతే బాగోదు. వేసాక స్టవ్ ఆపి కలుపుకోవాలండి. ఇంతేనండి, రుచికరమైన వేడి వేడి చికెన్ పచ్చడి తయారైంది. కానీ ఇది మనము ఒక 2 రోజులు స్టోర్ చేసుకోవాలి. ఆ తర్వాత వేసుకొని వేడి వేడి అన్నంలో ఒక ముక్క పెట్టుకొని తింటుంటే అబ్బా నోరు ఊరిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank video నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you.